హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈ స్వామివారిని చూడండి, తిరుమలలోనూ పుష్పయాగం జరుగుతుంది. కనకాంబరాలు, మల్లెలు, జాజులు అలా రకరకాల పూలతో పుష్పయాగం జరుగుతుంది. చివరన పౌర్ణమి చంద్రుడు కనిపిస్తున్నాడు చూడండి ఆ గుమ్మంలోంచి చివరిగాను. ప్రజలందరూ కోలాహలంగా అద్భుతంగా ఉందని అందరూ గోవిందా గోవిందా అనుకుంటూ చూస్తున్నారు. చూడండి సన్నజాజులను ఎంత స్పీడ్గా స్వామి అయ్యవారులు అయితే ఎలా వేస్తున్నారు. తిరుమల స్వామివారిని మరి ఒక్కసారి దర్శించుకుందామండి. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే కనుక మాది దోశలండి. నిన్న నైట్ అవిసె గింజలు పొడి చేశాను. దోశ లోపల ఆ పొడి చల్లుతూ దోశ వేశాను. ఇంకా చట్నీ అయితే విడిగా ఏమీ చేయలేదు, అల్లం పచ్చడితో తినేసాము. పిల్లలకైతే వాటర్ బాటిల్ సర్ది బాక్సులకు పెట్టేశాను దోశలు, వాళ్ళు స్కూల్లో తింటారు. మార్నింగ్ పాలు తాగి 4 బాదం గింజలు తిని వెళ్ళిపోతారు. ఇంకా అవిసె గింజలు పొడికైతే రెసిపీకి అయితే అవిసె గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు. ఉత్తి అవిసె గింజలు అయితే కొంచెం స్మెల్ ఉంటుంది కదా, దాన్ని కవర్ చేయడం కోసం కొంచెం శనగపప్పు వేస్తే అవిసె గింజల పొడి టేస్ట్గా వస్తుందండి. అన్నీ ఆయిల్లో కలిపి వేగించి దోరగా కొంచెం ఉప్పు వేసి ఇలా మిక్సీ పెడితే ఇలా పొడి వస్తుంది. ఇది ఇడ్లీలో కానీ అన్నంలో కానీ దోశలో కానీ దేనికైనా చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యకరమైంది, హెల్త్కి చాలా మంచిది. ఇంకా వంట అయితే కనుక ఇంకా బంగాళదుంపలు, ఎండి మెత్తళ్ళు కూర వండానండి. ఎండి మెత్తలను శుభ్రంగా కడిగి పెట్టుకుని ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి మిక్సీ పెట్టుకుని ముందుగా మెత్తల్ని వేగించి ఉల్లిపాయ ముద్ద మిక్సీ పెట్టిన మసాలాని వేగించి తర్వాత బంగాళదుంపలు వేసి ఆలుగడ్డ ముక్కలండి అదేనండి, అది శుభ్రంగా బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఉప్పు కారం పసుపు వేసి ఉడకపెట్టుకోవాలి. ఇదే బంగాళదుంప మెత్తళ్ళ కూరండి. వేడిగా రైస్ అయితే పెట్టుకున్నాను, ఉడికిపోయిందండి. ఇంకా పాలు అయితే కాగుతున్నాయి. ఇంకా ఆ తర్వాత పిల్లలు స్కూల్కి నుంచి వచ్చేసారు, 4 అయింది. వాళ్ళకి మ్యాక్రోనీ స్నాక్స్ కావాలంటే ఉడకబెట్టాను. జ్యూసీ మ్యాక్రోనీ కావాలి అని అడిగారు. జ్యూస్ తాగుతూ మ్యాక్రోనీ తింటున్నారు. బాగున్నాయి నానమ్మ అని చెప్తున్నారు. ఇంకా ప్రభాస్ది కల్కి సినిమా అంటండి చూడండి. ఇంకా యుఎస్ఏ ఫ్యాన్స్ అందరూను ప్రభాస్ ఫ్యాన్స్ అని చెప్తున్నారు.